ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఫార్మా కంపెనీ అయినటువంటి Sri Krishna Pharmaceuticals, ఈ కంపెనీ వచ్చేసి మనకి Hyderabad లొకేషన్లో ఉండడం అనేది జరిగిందన్నమాట. సో అయితే వీరు వివిధ రకాలైనటువంటి డిసిగ్నేషన్స్తో రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ప్రజెంట్ వీరు ప్రొడక్షన్కి సంబంధించి ఫ్రెషర్స్ని అలాగే ఫైవ్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ని రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే మనకి రీసెంట్గా బీఎస్సీ అలాగే బీఎస్సీలో కెమిస్ట్రీ చేసినటువంటి క్యాండిడేట్స్, అలాగే ఇంటర్లో ఎంపీసీ చేసినటువంటి క్యాండిడేట్స్, అలాగే బైపీసీ చేసినటువంటి క్యాండిడేట్స్ని ప్రజెంట్ రిక్వైర్మెంట్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి మనకి IDA Uppal దగ్గర ఈ UNIT అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మోస్ట్లీ మేము మేల్స్ క్యాండిడేట్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తామనేసి తెలియజేయడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ రిక్వైర్మెంట్ కోసం మనకి రేపు నేరుగా వాకింగ్ డ్రైవ్ అయితే కండక్ట్ చేస్తున్నారు. టెన్ ఏఎం నుండి వన్ పిఎం వరకు ఈ వాకింగ్ డ్రైవ్స్ అయితే మనకి అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. Company pharma company. So ఎవరైతే ఫార్మా కంపెనీలో జాబ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఒక మంచి అవకాశం. ఎడ్యుకేషన్ని బేస్ చేసుకొని మీకు సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో జాబ్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. శాలరీ ప్యాకేజ్ వచ్చేసి as per the market standard ప్రకారం మేము పే స్కేల్ అయితే ఇస్తామనేసి తెలియజేస్తున్నారు. డే షిఫ్ట్స్ లేదా రొటీన్ షిఫ్ట్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో కంపెనీ వారు ప్రొవైడ్ చేసినటువంటి షిఫ్టులలో మనమైతే వర్క్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మనకి కంపెనీ వారే ప్రొవైడ్ చేస్తారు. సో ఈ రిక్వైర్మెంట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం కాంటాక్ట్ డీటెయిల్స్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. వాకింగ్ డ్రైవ్ అడ్రస్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.